ఎట్టకేలకు అనుకున్నది సాధించిన కౌశిక్. గత కొద్ది రోజులుగా క్యాన్సర్తో బాధపడుతున్న జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ను సినీ hero జూనియర్ ఎన్టీఆర్ అమరోత్సవ కల్పించారు. దేవరా సినిమా చూసేంత వరకు బ్రతికించండి అంటూ తల్లిదండ్రులను, వైద్యులకు కౌశిక్ వేడుకున్న కోరికను జూనియర్ ఎన్టీఆర్ వరకు అభిమానులు చేర్చడంతో బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కౌశిక్తో శనివారం వీడియో కాల్ చేసి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడారు. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తన అభిమానికి అండగా ఉంటానని జూనియర్ ఎన్టీఆర్ హామీ ఇచ్చారు. తన అభిమాన నటుడు నటించిన దేవర చూసి చనిపోయినా పర్వాలేదు. మీడియాలో వచ్చిన కథనాలకు జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు.
బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి, భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బా బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అవన్నీ ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మా నాన్న.
ఆ, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం ఇవన్నీ. కానీ
ఖచ్చితంగా. నాకు నిజం
నువ్వు జాగ్రత్త. నాకు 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 నమస్కరించాలి. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.